అద్దింటి దీపం కన్నా సొంతింటి గుడిసె మేలని. అద్దింట్లో ఎన్ని సౌకర్యాలతో ఉన్నా సరే సొంతింట్లో ఉన్న సంతృప్తి అయితే రాదు. ప్రతి సగటిల్లాలు కూడా కోరుకునేది ఒకటే, మనకంటూ ఒక సొంత స్థలం, అందులో మనదంటూ ఒక ఇల్లు. అదొక చిన్న పూరి గుడిసైనా చాలు, మేడలు మిద్దెలు అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఒక పక్షికి గూడెంత అవసరమో మనిషికి కూడా ఇల్లు అంతే అవసరం. కానీ ఈ విషయం మా వారికి అర్థం కావట్లేదు ఎందుకో. ఇప్పుడున్న వాళ్ళు ఎలా ఉన్నారంటే చూసి రమ్మంటే కాల్చొచ్చేలా ఉన్నారు. ఎప్పటికన్నా సరే మనకంటూ ఒక ఇల్లు ఉండాలని నేనంటే ఊరూరు తిరిగే వాళ్ళకి మనకిల్లు ఎందుకే అంటారు. ముళ్ళు గుచ్చుతాయని చెప్పి ముంగిలు దాటకుండా ఉంటామా? ఇది కూడా అంతే. ఎన్ని చెప్పినా సరే చెవిటోడు ముందు శంఖం ఊదినట్టే ఉంది కానీ ఇసుమంత ఇసుక కూడా రాలట్లేదు. ఇప్పుడు ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్ అనుకుంటున్నారా? ఇలాంటి గృహప్రవేశం ఫంక్షన్స్ కి వెళ్ళినప్పుడు అందరు కట్టుకుంటున్నారు, మనకే లేదు అని అదొక బాధ. ఎంత దాచినా దాగదనమాట, టన్నులు టన్నులు కొద్ది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. దేవుడు తలుచుకుంటే అది ఎంత పనిలే గానీ చూద్దాం మరి ఫ్యూచర్ లో మా వారి మనసు మారుతుందేమో. ఇది మొత్తం 8 సెంట్ల స్థలం. ఇల్లు మొత్తం కట్టడానికి వాళ్ళకి 56 లక్షలు అయినాయి అంట. మీరు చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది అండ్ భోజనాలు కూడా బాగున్నాయి.